అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా karimnagar డిసిసి కార్యాలయంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్రా సత్యప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును కర్రా సత్యప్రసన్నారెడ్డి కట్ చేసి మహిళల కాంగ్రెస్ శ్రేణులకు అందించి ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి సత్యప్రసన్నారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలోని మొట్టమొదటిగా మహిళా సంక్షేమమే లక్ష్యంగా పలు సంక్షేమ పథకాలకు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. దేశంలోని ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా 1200 రూపాయలు ఉన్న వంట గ్యాస్ సిలిండర్ను 500కు అందించి మధ్యతరగతి మహిళల కుటుంబాలలో ఆనందాన్ని నింపారన్నారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తుతో చిన్న చిన్న పరిశ్రమలు నడుపుకునే మహిళలు లాభాలు గడిస్తూ ఎదుగుతున్నారన్నారు. ప్రధానంగా నేడు మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పేరుతో 150 బస్సులను మహిళల ద్వారా నడిపించాలని నిర్ణయం హర్షించదగ్గ విషయమన్నారు. కార్యక్రమం అనంతరం భారత నారీ శక్తి అంతర్జాతీయ అవార్డు గ్రహీత సింగర్ కృష్ణవేణిని మహిళా ఆటో డ్రైవర్ ఉమాదేవిని శాలువాలతోటి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోని జిల్లాలోని పలు మండలాల మహిళలు, కాంగ్రెస్ అధ్యక్షురాలు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా డిసిసి ఆఫీస్లో మా తోటి మహిళలందరితో పాటు ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా మహిళా కాంగ్రెస్కి, మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా పెద్దపీట వేస్తుంది. మా రేవంత్ అన్న పాలనలో, మనం ప్రజాపాలన వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏ పథకమైనా మహిళలకి ఫస్ట్ ప్రియారిటీ ఉంది. ఉచిత బస్సు కానివ్వండి, ఉచిత బస్సుతోని చాలామంది మహిళలకి మేలు జరుగుతుంది. సన్న చిన్నకారు రైతులతో పాటు చిన్న వ్యాపారం, చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళకి, మధ్యతరగతి మాలాంటి కుటుంబం ఉన్న మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్ అనేది చాలా ఉపయోగంగా ఉంది. అంతేకాకుండా 200 యూనిట్ల ఉచిత కరెంటు, నిత్యం మేము ఇల్లు నడిపించే వాళ్ళ మహిళలమే కాబట్టి మాకు ఉచిత కరెంటుతో పాటు కూడా, అంతేకాకుండా సిలిండర్ వచ్చేసరికి 1200 రూపాయల సిలిండర్ని ఈ దేశంలోనే ఏ రాష్ట్రం కూడా ఇవ్వలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మేము ఉచితంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మనం ఈరోజు చూసుకుంటే మహిళా దినోత్సవం సందర్భంగా ఫ్రీ బస్ ఇవ్వడమే కాకుండా బస్సులే మహిళా సంఘాలకు ఇచ్చి వాళ్ళు నడిపించుకునే విధంగా మా మహిళల్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం ఏది అంటే ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే.